కేంద్ర మంత్రిగా నా తొలి సంక్రాంతి భోగి మంటను వెంప గ్రామంలో ప్రారంభించడం జరిగింది. సంక్రాంతి సంస్కృతి సంప్రదాయాలకు సంబంధించినటువంటి పండుగ. సంక్రాంతి గ్రామీణ వాతావరణంలో జరిగేటటువంటి పండుగ. సంక్రాంతికి రైతులకు సంబంధించినటువంటి పండుగ, మహిళలకు సంబంధించినటువంటి పండుగ. వివిధ క్రీడా పోటీలు నిర్వహించడం ద్వారా మహిళలకు ముగ్గులు పోటీలు, గొబ్బెమ్మలు, బొమ్మల కొలువు, వాలీబాల్ పోటీలు, క్రికెట్ పోటీలు, కబడ్డీ పోటీలు. ఇది సాంప్రదాయం, సంస్కృతి. ఈ సంస్కృతి నిలబడాలా. ఇప్పుడున్నటువంటి పిల్లలు ఏవైతే ఉన్నారో భవిష్యత్ తరాలు, వారికి పండుగల యొక్క ప్రాధాన్యత మనం తెలియజెప్పాలంటే ఈ విధంగా బహిరంగంగా పండుగలు నిర్వహించినటువంటి మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి విషయాన్ని నేనైతే నమ్ముతాను. భవిష్యత్ తరాలు చైతన్యవంతులు కావాలి అంటే ఈ విధంగా పండుగలు గ్రామాల్లో అందరూ కలిపి నిర్వహించడం ద్వారా సాధ్యమవుతుంది. మరి సంక్రాంతి వేడుకలు పెద్ద ఎత్తున వెంప గ్రామంలో దిగ్విజయంగా నిర్వహించాలని ఈ గ్రామస్తులందరూ ఈ విధంగా ఎంత ఏర్పాటు చేసినందుకు వారిని అభినందిస్తూ.